మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
ఈరోజు మన ముందుకి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ముస్తఫా గారు మన ముందుకు వచ్చి ఉన్నారు. ఆయనతో తెలుగుదేశం పార్టీ గురించి, అలాగే చింతలపూడి నియోజకవర్గంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి చింతలపూడి నియోజకవర్గ అంశాలు కొన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
చెప్పండి సార్, ఏంటి చింతలపూడి నియోజకవర్గానికి మీరు కీలకంగా ఉన్నారు, అలాగే మీ యొక్క పొలిటికల్ కెరీర్ అనేది ఎక్కడి నుండి స్టార్ట్ అయిందంటారు?
నేను 1982 అక్టోబర్ 14న అన్న నందమూరి తారక రామారావు గారు జంగాన్ని రావడం జరిగింది. మరి ఆ రోజు ఒక ఎన్టీఆర్ అభిమానిగా 10th class student నేను. ఆ రోజు ఆయన వేదిక మీద నేనున్నాను. వేదిక మీద చిన్నపిల్లడిగా వెళ్ళిపోవటం, అక్కడ పార్టీలో పెద్ద క్యాడర్ ఉండి కాదు. ఆయన పర్యటన ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు రావటం, పోలీస్ కంట్రోల్ ఎంత ఉండేది కాదు. నేను చిన్నపిల్లవాడిని కాబట్టి నేను యాక్చువల్గా స్టేజ్ మీద ఉన్నాను అభిమానంతో. అక్కడ నుంచి రాజకీయం స్టార్ట్ అయిందని చెప్పాలి. తెలుగుదేశం పార్టీలో ఆ రోజు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. 1986లో శ్రీ దామోదర సంజీవయ్య జూనియర్ కాలేజీకి ప్రెసిడెంట్గా నెగ్గడం జరిగింది.
ఓకే సార్.
88లో వార్డు మెంబర్గా రాజకీయ జీవితాన్ని కాలేజీ నుంచే స్టార్ట్ అయింది.
అంటే Jangareddygudem college, SDS college, government college, అది ప్రెసిడెంట్గా చేశారు.
Jangareddygudem college Jangareddy చేశాను.
ఓకే సార్. అంటే ఎన్టీఆర్ అభిమానిగా ఉన్నారు. ఆ టైంలో ఆయన స్టేజ్ ఎక్కే అంత ఎలా మీకు ఆ పరిచయాలు ఎలా ఏర్పడి అంటారు?
చిన్నపిల్లలుగానే అక్కడ నేను పెద్దవాడిగా ఏం కాదు, నాతో పాటు చాలామంది ఎక్కారు. చిన్నపిల్లలు అందరూ ఎదర కూర్చుని ఉంటాం, ఆయన మాట్లాడుతూ ఉంటే ఆ ఎదర్ లైన్లో నేను ఉంటాను.
ఓకే.
ఒక రాజకీయంగా అది ఇంకో రకం కాదు. ఎన్టీ రామారావు చూడాలనిపించింది, వెళ్ళిపోయాం. దాంట్లో దూరేసి చిన్నపిల్లడిగా వెళ్ళాం తప్ప అభిమానంగా అక్కడ గౌరవప్రదంగా పిలిచి ఇంకో రకంగా పరిచయంతో కాదు.
అవును. అయితే మరి మీరు ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఏ ఇయర్లో ఎన్నికయ్యారు? తెలుగుదేశం పార్టీ నుంచి వార్డు మెంబర్గా స్టార్ట్ చేశానని చెప్పి చెప్పారు.
88లో వార్డు మెంబర్గా ఎలక్ట్ అయ్యాం ఫస్ట్.
అంటే అప్పుడు సుమారు, అంటే నాకు అందిన సమాచారం ప్రకారం ఎంత ఖర్చు పెట్టారు మీరు? అప్పుడే స్టూడెంట్ దశ నుంచి బయటకు వచ్చారు కదా.
అప్పుడు మేమంతా క్రికెట్ టీం ఉండేది. క్రికెట్ టీంలో మొత్తం 10-15 మంది ఉండేవాళ్ళం. ముత్యాల రమణ, ముత్యాల రఘు, సంజీవి, వాసు, రామ్మోహన్ అని చెప్పేసి ఇలా ఫ్రెండ్ సర్కిల్ అంతా ఉండేది. సైకిల్ అందరికీ అప్పుడు పొద్దున్నే క్రికెట్ ప్రాక్టీస్ చేసుకొని అప్పుడు నేను నెగ్గింది 18వ వార్డు. ఆ 18వ వార్డు మొత్తం ఊరంతా చేర్పుల వార్డు. ఒకటో వార్డులో ఉంటుంది, రెండో వార్డులో, అలా మొత్తం 17 వార్డులు కలిపి 18వ వార్డు.
ఓకే.
మేమంతా అక్కడ బయలుదేరుతాం. జస్ట్ టీ, టిఫిను తిరిగేయటం, అలా రౌండ్ వేయటం. నాకు అప్పుడు ఖర్చు 250 రూపాయలు.
250 రూపాయలతో వార్డు మెంబర్గా నెగ్గారు.
వార్డు మెంబర్ కనుక
అప్పుడు నాయకత్వం ఎవరు వహించారు సార్ పార్టీకి?
కాకల నరసింహమూర్తి గారు.
కాకర్ల నరసింహమూర్తి గారు. అంటే బాగా చూసుకునేవాళ్ళు ఆయన అన్ని విషయాలు.
ఆయన బాగానే ఉండేది. అది
మీకు ఆయనకి ఉన్న రిలేషన్.
88 ఎలక్షన్ కూడా అది ఒక రకంగా రాజకీయం అని చెప్పి అనుకోవాలి. అప్పుడు తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ని పెట్టాల సర్పంచ్ కింద పెట్టకుండా కాంగ్రెస్ పార్టీకి చెందిన అబ్బాయి గారిని ఇండిపెండెంట్గా ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి తలా సర్పంచ్ గారు క్యాండిడేట్.
ఓకే.
కామ్రేడ్ వెంకటరామారావు అంటే అబ్బాయి గారు, ఆయన ఇండిపెండెంట్.
ఓకే.
ఆ ఇండిపెండెంట్కి తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసింది.
అవునా? Okay okay.
Support చేస్తే ఆయన,
ఎందుకని అంటే తెలుగుదేశం పార్టీకి అంత బలం లేకంటారా?
అది మనం చెప్పుకోవాలంటే ఆయన ఎంపీపీగా ఓడిపోయాడు అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి. మాంకాల బాబు గారు ఎంపీపీగా నెగ్గాడు Telugu Desam party.
Okay sir.
ఈయనేమో ఎంపీపీగా అబ్బాయి గారు ఓడిపోయాడు. ఓడిపోయేసరికి అప్పుడున్న సామాజిక పరిస్థితులు అవ్వచ్చు, మరి అప్పుడున్న క్యాస్ట్ ఫీలింగ్ అనుకోవచ్చు. దాంట్లో ఏం చేశారంటే, మేమంతా జూనియర్స్ మాకు తెలియదు, వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే అప్పుడు ఆయన ఇండిపెండెంట్గా పెట్టి ఇండిపెండెంట్గా సపోర్ట్ ఇచ్చారు. కంచర్ల లక్ష్మయ్య గారు అనే వైఎస్ఎస్ ఒక ఆయన tdp అని చెప్పి నుంచున్నా ఆయన యాక్సెప్ట్ చేయాలి అప్పుడున్న నాయకులు.
Okay sir. Okay.
ఇండిపెండెంట్గాను కాంగ్రెస్ సర్పంచ్ తల సర్పంచ్ గారికి ఎలక్షన్ జరిగింది. tdp ను ఒక రకంగా కాంగ్రెస్లో వర్గం కలిసి అబ్బాయి గారిని మమ్మల్ని అందరినీ కూడా గెలిపించడం జరిగింది.
మీరు 3 టైమ్స్గా వార్డు మెంబర్గా చేస్తూనే ఒక ఉప సర్పంచ్గా కూడా ఒకసారి చేసినట్టుగా ఉన్నారు. ఆ టైంలో jangareddygudem పరిస్థితులు ఏంటి, మీరు ఏ విధమైన మార్పులు తీసుకొచ్చారు?
jangareddygudem అంటే ఒక మేజర్ పంచాయతీగా ఉండేది. అప్పుడు లక్షల్లోనే ఆదాయం మనకి, ఏదైనా వస్తే అప్పుడు పైనుంచి గ్రాంట్స్ రావటం అవి జరిగాయి. శ్మశాన వాటిక అప్పుడు రోడ్డు మీద ఎటువంటి కాంపౌండ్ లేకుండా శ్మశానం డైరెక్ట్గా రోడ్డు మీద లోన్ కాల్ చేసే వాళ్ళే కనపడుతుంది ఉండేది. ఇప్పుడు రోజ్గార్ యోజన అని చెప్పేసి అప్పట్లో ఒక కేంద్ర ప్రభుత్వం స్కీమ్ పెడితే ఆ స్కీమ్ తోటి కాంపౌండ్ వాళ్ళు ఫస్ట్ దానికి నిర్మాణం చేయడం జరిగింది.
Okay sir.
First ward మెంబర్గా ఎలక్ట్ అయినప్పుడు అది. అప్పుడు నీళ్ళ ట్యాంకులు కూడా చాలా వరకు కాలేజ్ దగ్గర వాటర్ ట్యాంకు, డాంగేనగరు, ఇక్కడ మన ఎంఆర్ ఆఫీస్ పాత ఎంఆర్ ఆఫీస్ దగ్గర నీళ్ళ ట్యాంకు, రామచంద్రపురం నీళ్ళ ట్యాంకు, ఇవన్నీ కూడా అప్పుడు నేను వార్డు మెంబర్గా ఉండగా.
అంటే ఆ టైంలో ఇదంతా కూడా ఒక అడవి ప్రాంతంగా ఉండేదని చెప్పి విన్నాం.
అడవి ప్రాంతం ఏజెన్సీ మంది, ఏజెన్సీ కాబట్టి ఇదంతా ఒక మారుమూల ప్రాంతంగా ప్రజలు భావించేవారు.
ఏజెన్సీ.
దూరం చూసేవాళ్ళు అంతా కూడా ఇది ఇక్కడ జంగాడం వస్తామంటే ఏజెన్సీలోకి వచ్చంటే లెక్క భావించేవారు. అభివృద్ధిలో వెనకబడే ఉన్నాం అప్పట్లో మనం. ఈ రకంగా అప్పుడు వాటర్ ట్యాంక్స్ అవ్వచ్చు, రోడ్స్ అవ్వచ్చు, అవన్నీ కూడా అప్పుడు జరిగాయి.
మీరు సింగన్న దొర గారితో అలాగే వంకా శ్రీనివాసరావు గారు కూడా పనిచేసిన అనుభవం ఉంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే 2014 కీలకంగా మాట్లాడుకుంటే పీతల సుజాత గారి హయాంలో ఒక మార్పులు తీసుకొచ్చారని చెప్పే టాక్ ఉంది. అంటే వర్గ విభేదాలు ఉన్నప్పటికీ కూడా మొత్తం ఈ jangareddygudem Chintalapudi నియోజకవర్గానికి సంబంధించి jangareddygudem ప్రాంతం నుంచి ముస్తఫా గారి పేరు బాగా వినపడేది. అంటే ఏ కార్యక్రమాలు చేశారు, ఎక్కడెక్కడ విమర్శలు పడ్డారు?
పాలిటిక్స్ మనం మాట్లాడుకోవాలంటే క్యాష్ టు క్యాష్,
ఏంటి sir? Cash to cash.
cash.
Okay.
ఈ ఉన్న వాళ్ళకే రాజకీయాలు అనే పద్ధతి గతంలో ఉంది, ప్రస్తుతం కూడా కొనసాగుతుంది. దానికి ఎంత వర్క్ చేసినా ఏం చేసినానో నేను చెప్పిన రెండు ఉండాలి. క్యాస్ట్ అంటే అందరు క్యాస్ట్ ఉంటుంది. మన ఏరియాకి వచ్చేసరికి కమ్మ కాపు తప్పితే జంగాం టౌన్ వచ్చేసరికి కొంతవరకు వైసెస్ ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వైసెస్.
ఉమ్,
ఈ మూడు క్యాస్ట్లు మన మేజర్ చెప్పుకుంటే కాపు, కమ్మ క్యాస్ట్లు ఎక్కువగాను వాళ్ళు పని చేసినా చేయకపోయినా కొంత క్యాష్తో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే పై నాయకులు ఆ సామాజిక వర్గం చెందిన వ్యక్తులు ఉంటారు, వాళ్ళు చేయించి పైకి తీసుకెళ్ళే ప్రయత్నం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే క్యాష్ ఉంటే అయినా అవసరం లా, ఎలాగైనా వెళ్ళిపోవచ్చు.
ఉమ్. ఎలా ఎలా అయినా చేయొచ్చు అంటారు. మరి మీరు సుదీర్ఘంగా సుమారు మీ యొక్క స్టూడెంట్ దశ నుంచి, అంటే సుమారు 10th class అయి ఉండొచ్చు, ఎప్పుడైతే 18 పూర్తయిందో అప్పుడే వార్డు మెంబర్గా గెలవడం, ఇదంతా మీరు ప్రొసీజర్ ప్రకారం వచ్చేస్తున్నారు. మరి మీరు ఎలా సక్సెస్ అయ్యారు 20 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో? పార్టీ మార్పు కూడా నేను వినలేదు, మీకు పార్టీ మారలేదు ఇప్పటి వరకు, ఒకే పార్టీ ఒకే జెండా మీది.
మారలేదు,
మరి ఎలా కొనసాగించగలిగారు? ఇప్పుడు మీరు అన్నట్టు క్యాస్టా క్యాషా?
క్యాష్ టు క్యాష్ లేదు కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను.
ఉమ్,
క్యాష్ టు ఫార్వర్డ్ క్యాష్ కాదని చెప్పి రెండు కులాలు కాదు, క్యాష్ అయితే నా దగ్గర లేదు.
ఉమ్, ఉమ్,
వార్డు మెంబర్ స్థాయిలో ఆగిపోయా.
ఉమ్,
నేను చేసిన వర్క్కి, నేను పడ్డ కష్టానికి ఈ చెప్పిన రెండు క్యాస్ట్లు ఉంటే వేరే రకంగా ఉండేదాన్ని.
ఉమ్, ఉమ్. అంటే మరి 2014లో పీతల సుజాత గారు మినిస్టర్గా ఉన్న సమయంలో ఆమె మొత్తం ముస్తఫా గారు చెప్పినట్టు నడిచిందని చెప్పి ప్రజలు అనుకునేవారు.
ఆవిడ మనం చెప్తే నడవలేదు, ఆవిడ చెప్తున్నట్టుగా మనం నడిచాం.
ఉమ్,
మేడం గారు చెప్పినట్టుగా ఆవిడ చెప్పేది అదే.
ఉమ్,
నేను ఆ రెండు కాకుండా ఆవిడ చేసింది ఏంటంటే వర్కర్ని గుర్తించింది ఆవిడ.
ఉమ్,
ముస్తాఫా వర్కరు, నేను అప్పుడు టౌన్ ప్రెసిడెంట్, మనకి 16,000 చిల్లర మెజార్టీతో ఆవిడ నెగ్గారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నెగ్గితే 6,500 ఓట్లు జంగాడం మున్సిపాలిటీ నుంచి మనం ఇచ్చాం.
ఉమ్, ఉమ్,
మొత్తం అప్పుడున్న 20 వార్డుల్లో దాదాపుగా మొత్తం అన్ని వార్డుల్లో కూడా tdp మెజార్టీ వచ్చింది.
ఉమ్. ఎంతండి?
అన్ని బూత్లో 16,000 పైచిలకు, 6,500 TDP only Jangaon town
16,000 మెజార్టీ అన్నారు కదా పీతల సుజాత గారు. Jangareddygudem టౌన్లో 6,500 మెజార్టీ తీసుకొచ్చారు.
majority. నేను అదే విషయం ఆవిడ కూడా ఏం చెప్పారంటే, ఏ రోజులు డేట్ ఇమ్మంటారో తిరగటానికి ఏంటంటే, నేను చెప్పింది జంగాడం టౌన్ మేము చూస్తాం మేడం, మీరు చింతలపూడి నియోజకవర్గంలో ఎక్కడెక్కడ వీక్ ఉందో అక్కడ తిరగండి, టౌన్ వరకు అయితే మేము బాగా చేసుకెళ్తామని చెప్పేసి అందరినీ కలుపుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరం కలిసి కష్టపడ్డాం. అది నా ఒక్కడ కృషి అని నేను చెప్పను, అందరం కష్టపడ్డాం కాబట్టి 6,500 మెజార్టీ.
ఉమ్, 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 ఉమ్.
నేను టౌన్ ప్రెసిడెంట్ కాబట్టి వ్యూహరచన ఎక్కువ భాగం నాది ఉండేది.
ఒకానొక సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో మీ యొక్క అంటే అంతా కాంగ్రెస్ వేవ్ నడుస్తుంది. ఆ టైంలో కూడా టౌన్లో tdp ని గెలిపించినట్టుగా సమాచారం ఉంది నా దగ్గర. అంటే అప్పుడు కూడా మీరే ఇన్ఛార్జ్?
ఇన్ఛార్జ్ అప్పుడు టౌన్ ప్రెసిడెంట్ వేరే ఉన్నా కానీ యాక్షన్ నాది ఎక్కువ ఉండేది.
Okay sir.
నేను దాదాపుగా సింగందొర గారు 94 ఆయన ఎలక్ట్ అయ్యారు.
ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి ఓటర్ లిస్ట్ జంగాంలో నేనే చూస్తాను.
ఉమ్, ఉమ్,
బూత్లో ఎవరిని ఏజెంట్గా పెట్టాలి, ఏ ఏరియాలో ఎలాగా క్యాన్వాస్ చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి ఏంటని చెప్పేసి దాదాపుగా 94 నుంచి నేనే ప్రెసిడెంట్.
ఉమ్, ఉమ్,
ఎవరైనా అవ్వచ్చు టౌన్ ప్రెసిడెంట్.
ఉమ్, ఉమ్,
అది మీరు చెప్పిన ఎలక్షన్లో కూడా ఎంపీటీసీలు 10 ఎంపీటీసీలు ఉంటే 8 ఎంపీటీసీలు tdp ఎక్కింది.
ఉమ్,
ఆ క్యాండిడేట్ సెలక్షన్స్ ఇవన్నీ కూడా అప్పుడు ఎక్కువగా నేనే చేసాను, అందరు కలిసి చేసాం. ఎక్కువ భాగం నేను తీసుకున్నాను, ఎక్కువ పార్ట్ తీసుకుని చేసాం.
Okay sir. యాక్టివ్ పార్ట్ మీది.
అలాగే విన్ అయ్యాం. జడ్పీటీసీ, ఎంపీపీ, జడ్పీటీసీగా బంగారు శివలక్ష్మి గారు, ఎంపీపీగా మల్లాబత్తుల మునేశ్వర గారు. మేము వేరే క్యాండిడేట్ అనుకున్నాం, ఆయన 4 ఓట్లు తేడాతో ఓడిపోయాను, కిల్లా రాంబాబు గారు అని చెప్పేసి tdp క్యాండిడేట్. ఓడిపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా ఆయన మల్లాబత్తుల పెద్దిరాజు అని చెప్పేసి ఆయన ఎంపీ అయ్యాడు ఆయన.
సార్, మరి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇప్పుడు తీవ్ర విమర్శలు చేస్తా ఉన్నారు. మీరు తెలుగుదేశం హయాంలో jangareddygudem ప్రాంతం కానీ చింతలపూడి ప్రాంతం కానీ అంటే ఈ నియోజకవర్గ అభివృద్ధి నోచుకోలేదు అని చెప్పి వాళ్ళు డైరెక్ట్ విమర్శలు చేస్తున్నారు. అసలు మీరు ఏం అభివృద్ధి చేయలేదంటారా?
అది వాళ్ళకి రాజకీయ అవగాహన లేక కళ్ళున్న గుడ్డు వాళ్ళని చెప్పి మనం అనుకోవాలి. 2014 నుంచి 2019 వరకు చింతలపూడి ఈ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత జరగనంత అభివృద్ధి జరిగింది. ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవాలనుకుంటే జంగాడ మున్సిపాలిటీ మనం తీసుకుంటే పాలిటెక్నిక్ కాలేజీకి స్థలం 5 ఎకరాలు పీడబ్ల్యూ క్వార్టర్స్లోది tdp హయాంలో జరిగింది. స్థలం సేకరణ ప్లస్ బిల్డింగ్ నిర్మాణం కూడా శంకుస్థాపన కూడా అప్పుడే జరిగింది.
Okay sir.
అదే రకంగా ఆర్డీఓ ఆఫీస్కి ఎకరం స్థలం శాంక్షన్ కూడా tdp గవర్నమెంట్లో, బిల్డింగ్ కూడా శాంక్షన్ అప్పుడే వచ్చింది. అదే రకంగా కోర్టు ఆ పీడబ్ల్యూడి క్వార్టర్స్ పడిపోయే శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్స్లో ఇప్పుడు రన్ అవుతుంది. దానికి కూడా స్థలం tdp గవర్నమెంటే అలాట్ చేసింది. బిల్డింగ్ కనీసం కట్టలేకపోయారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
ఓకే.
మున్సిపాలిటీ వచ్చింది కానీ పాత భవనంలోనే రన్ అయ్యేది. దానికి స్థల సేకరణ, బిల్డింగ్ మొత్తం కన్స్ట్రక్షన్ కూడా tdp హయాంలో జరిగింది. అశ్వారావుపేట రోడ్ సింగిల్గా ఉండేది, దాని డబల్ రోడ్ వేసి divider, central lighting TDP హయాంలో జరిగింది.
okay.
అగ్రికల్చర్ మార్కెట్ ఆఫీసు tdp హయాంలో జరిగింది. గర్ల్స్ హై స్కూల్లో బిల్డింగ్స్, హై స్కూల్లో బిల్డింగ్స్, చాలా బిల్డింగ్స్, స్కూల్ బిల్డింగ్స్, ఇలా చెప్పుకుంటూ చాలా ఉంటాయి. అదే కాకుండా పంగిడి వెళ్తాను రోడ్ చాలా దారుణంగా ఉండేది 2014లో tdp గవర్నమెంట్ ఎగ్గినప్పుడు.
Okay sir.
జంగాడంలో సీసీ రోడ్డు, పంగిడి రోడ్డుకు రోడ్డు బీటీ రోడ్డు వేసింది tdp హయాంలో. బుట్టాయన రోడ్డు అదే పరిస్థితి ఉండేది, అది tdp గవర్నమెంట్ హయాంలో వేసాం. శ్రీనివాసపురం లక్ష్మీనారాయణ థియేటర్ కాడ నుంచి శ్రీనివాసపురం వరకు కూడా tdp హయాంలో రోడ్డు నిర్మించాం. చింతలపూడి నియోజకవర్గం తడికిపూడి కాడ నుంచి పుష్కరాలు వచ్చినప్పుడు పుష్కర నిధుల్లో మన బైనర్ బ్రిడ్జి వరకు కూడా Chintalapudi నియోజకవర్గం అంతవరకు వేసాం.
Okay sir.
బైపాస్ మొత్తం అంతా కూడా మనం అప్పుడు రోడ్డు వేసుకోగలిగాం, అప్పుడు రోడ్డు పోయి ఉంటాయి. ఇలాగ అభివృద్ధి లేదనేది వాళ్ళు నేను కళ్ళున్న గుడ్డి వాళ్ళుగా వాళ్ళు మనం అనుకోవాలి. అభివృద్ధి అనేది tdp హయాంలోనే జరిగింది.
ఓకే.
అదే రకంగా జంగాడ మున్సిపాలిటీలో మనం లెక్కేసుకుంటే 20 వార్డుల్లో 7-8 వార్డులు పైన complete work, CC roads, drains మొత్తం అలా water, street lights A to Z అన్నీ కూడా 7-8 వార్డుల్లో కంప్లీట్ చేయగలిగాం. అప్పుడు బుట్టాయిన్ రోడ్లో 3వ వార్డు అవ్వచ్చు, ఎస్సీ వార్డులో అయితే 7-8 వార్డులు మొత్తం కంప్లీట్ చేసి నిధులు వస్తే ఆ వార్డులో చేయటానికి అవకాశం లేక నిధులు మరిగిపోయినాయి.
ఎస్సీ ఏరియాలో శ్మశానానికి కూడా సీసీ రోడ్ వేసాం tdp హయాంలో. ఎస్సీ వార్డులో మొత్తం అసలు tdp హయాంలోనే డెవలప్ చేసాం. ప్రతి రోడ్డు, ప్రతి డ్రైను. బాబు జగజీవన్ నగర్ చాలా దారుణంగా ఉండేది. మొత్తం అంతా కూడా మరి tdp హయాంలో, పీతల సుజాత గారి హయాంలోనే మొత్తం అంతా కూడా వేయటం జరిగింది.
అలా కాదు సార్, ఇప్పుడు మీరు ఎంత అభివృద్ధి చేసామని చెప్తా ఉన్నారు కదా, మరి ఎప్పుడైనా వర్షాలు పడితే ఈ jangareddygudem ప్రాంతమే తీసుకుందాం, ఎందుకంటే మనం ఉండే టౌన్ కాబట్టి. ఈ టౌన్లో ఎప్పటికి కూడా డ్రైనేజ్ సరిగ్గా సిస్టమ్ సరిగ్గా లేకే కదా మరి వాటర్ అంతా కూడా హోటల్ దగ్గర కానీ ఎక్కడ పడితే అక్కడ నిలిచిపోయి ఉండడం, సరిగ్గా అది డ్రైన్ సిస్టమ్ లేకపోవడమే కదా.
డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, లేకపోవటం కాదు. మనకి పేదరికం, ఆర్థిక పరిస్థితుల కారణంగా పేదవాళ్ళు ఏం చేశారంటే చెరువుని ఆక్రమించుకుని ఇల్లు వేసుకున్నారు. ఆ చెరువులో ఇప్పటి నుంచి అది గత 40 సంవత్సరాలు జరుగుతుంది.
అది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనేనా?
అది తెలుగుదేశం హయాంలో ఏం కాదు, 40 సంవత్సరాల నుంచి మన ఊర చెరువు అవ్వచ్చు, కోనేరు వారి చెరువు అవ్వచ్చు, కోడూరు వారి చెరువు అవ్వచ్చు, కేసర్ చెరువు అవ్వచ్చు, ఈ చెరువులన్నీ కూడా ఆక్రమణ గురైంది.
40 సంవత్సరాల నుంచి. ఓకే అండి.
అసలు గ్రామం జంగాని లాగా ఉంటే పైనుంచి వచ్చే వాటర్ స్టోరేజ్ అవుతా వచ్చేది. పల్లె చెరువు అని చెప్పి ఉండేది, అది ప్రైవేట్ చెరువు.
అవును.
అది వాళ్ళు అది స్వాధీనం చేసేసుకొని వాళ్ళు ప్రైవేట్ చెరువు, అది అది గవర్నమెంట్ కాదు.
అదే ఇప్పుడు అవును స్వాధీనం చేసుకుని పూర్తి. అవునవును.
దాంట్లో వచ్చేది వాటర్. అది వాటర్ ఫ్లో అయిపోయి మనకి ఇక్కడ సోమరెడ్డి గారిది ఒక చెరువు ఉండేది, అబ్బాయి గారి ఇంటి వెనకాల చెరువు ఉండేది, ప్రైవేట్ చెరువులు. ఆ చెరువులో వాటర్ స్టోరేజ్ అయ్యేది. అది అయిన తర్వాత ఊర చెరువుకి వచ్చేది.
ఓకే.
అప్పట్లో మన పూర్వీకులు చేసిన ప్లాన్ అది.
Okay sir.
ఆ ఊర చెరువులోంచి కింద దిగి రామయ్య చెరువులోకి లేకపోతే అలాగా బైనట్లోకి వాటర్.
Okay sir.
ఇవన్నీ ఆక్రమణ గురైనప్పుడు మరి ఏ రకంగా వెళ్తే
మరి మీరు చెప్పిన మాట ప్రకారం మాట్లాడదాం. ఇప్పుడు 40 సంవత్సరాల క్రితం ఆక్రమించారని చెప్తున్నారు మీరు ప్రజలు, సరే వాళ్ళ అవసరతల కొరకు. మీరు డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొచ్చింది 2014 నుంచి చేశారు. అంటే ఎందుకని ఆ యొక్క గ్యాప్ ఫిల్ అవ్వట్లేదు? అంటే అప్పటి నుంచి ఉన్నారు కదా ఆ చెరువు, ఆల్టర్నేటివ్ గా డ్రైనేజ్ ఎందుకని తీయలేకపోయారు అంటున్నారు.
గ్యాప్ చెరువులు ఫుల్ చేయటం, మనం వాళ్ళకి ఆల్టర్నేటివ్ హౌసెస్ చూపించి ఆ చెరువు రూపం మన చెరువు ఇచ్చినప్పుడు చెరువులో కొంత మన స్టోరేజ్ వచ్చిన తర్వాత మనకి వాటర్ కరెక్ట్గా వెళ్తాయి. ఇప్పుడు మనం మునిగిపోయే ఏరియా ములుగుతుంది చెప్పండి, చెరువులు ములుగుతున్నాయి.
ఓకే సార్. అవును, ఖచ్చితంగా చెరువులే.
ఇప్పుడు లక్ష్మీ దగ్గర చెరువులు అయ్యి చెరువులో వాటర్ వస్తుంది, అక్కడ పొలం మన కరెక్ట్గా సిస్టమ్. వాళ్ళకి మనం ఏదో ఇల్లు లేకపోతే ఇంకోటి ఆల్టర్నేటివ్ చూపించి వాళ్ళు అన్యాయంగా లేపటం చాలా తప్పు. అది వాళ్ళకి అవకాశం లేనప్పుడు వాళ్ళు దాన్ని నిర్మించుకుని ఉంటున్నారు.
అవును, ఆల్టర్నేటివ్.
వాళ్ళు చూపించి ఆ చెరువు స్వరూపాన్ని మనం చూపించి డ్రైన్ సిస్టమ్ ఇప్పుడు అక్కడ నుంచి లక్ష్మీ స్కాన్ నుంచి దాదాపుగా డ్రైన్ ఉంది, డ్రైన్ లేకుండా ఏం లేదు మనకి.
అంటే అండర్ గ్రౌండ్ ఇచ్చారా?
లక్ష్మీ డ్యాస్ అంటే మామూలు డ్రైన్ ఉంది. లక్ష్మీ డ్యాస్ పక్క నుంచి మనకి సాయిబాలాజీ టౌన్షిప్ ఏదో ఉంది, దానికి ఎస్సీపేట పక్క నుంచి డ్రైన్ ఉంది పక్కాగా.
అది చిన్న డ్రైన్ కదా యాక్చువల్గా. మీరు అన్నట్టు మీరు 2 చెరువులు నిండాలన్నట్టు చెప్పుకోవచ్చు.
డ్రైన్ చిన్నది కదా అది, 7 అడుగులు 8 అడుగులు ఉంటుంది
అంటే పల్లి చెరువు కాడ నుంచి వాటర్ ఫ్లో అనేది వస్తుంది.
మొత్తం. దానికి
మరి దాని పక్కా ప్రణాళిక ప్రకారం ఎందుకని డ్రైనేజ్ వ్యవస్థ నిర్మించలేకపోయారు అంటున్నారా?
డ్రైన్ చెప్పేది కరెక్ట్ సరిపోద్ది మనకి. వర్షాలు వచ్చినప్పుడు స్టోరేజ్ పాయింట్ లేకపోవటం వల్ల ఈసారి ఈరిపోతున్నాయి. అది చిన్నదైతే డ్రైన్ కాదు, దగ్గర 8 అడుగులు ఉంటుంది.
అలాగే కోటూరు వారి చెరువుకి గంగిరెడ్డి చెరువుకి మధ్యలో కూడా ట్రైన్ ఉంది. అది 10 అడుగులు 15 అడుగులు ట్రైన్ ఉంటుంది. అది దానికి సాకల చెరువులో నుంచి వస్తుంది వాటర్. ట్రైన్ సిస్టమ్ పెట్టాం, ట్రైన్ సిస్టమ్ ఉంది. అంటే కొంత కాంగ్రెస్ గవర్నమెంట్లో కొంతమంది ట్రైన్లు కట్టారు, తర్వాత మేము కొంత కట్టాం. అది అవుట్లెట్ ఇచ్చి ఏదైనా ప్రణాళిక తీసుకొని అభివృద్ధి చేస్తానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మన కింద నుంచి పైకి పెట్టుకుని వెళ్ళగల.
అవును.
నేను చెప్పే డ్రైనేజ్ మ్యాక్సిమం tdp గవర్నమెంట్లో అయినాయి అనేది వీధుల్లో డ్రైన్స్, మెయిన్ డ్రైన్స్ కాకుండా ఇళ్ల మీదకే వచ్చేసి ఒకళ్ళొకళ్ళు దెబ్బలాడుకొని ఈ రోడ్లు ఎక్కేసే పరిస్థితి లేకుండా ఆ ఇంటర్నల్ డ్రైన్స్, ఇంటర్నల్ రోడ్స్, ఈ చెప్పిన పంగిరిగూడెం ఇవన్నీ రోడ్స్, శ్రీనివాసపురం రోడ్డు, ఈ రోడ్స్ అన్ని కూడా అప్పుడు చేయగలిగాం.
వీధిలో డ్రైన్స్. అవునవును. అంటే చింతలపూడిలో ప్రస్తుతానికి నియోజకవర్గం పేరైతే చింతలపూడి, కానీ జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ అయిన తర్వాత అందరూ చూపు కూడా జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ వైపే ఉంది.
అవును.
కాబట్టి ఏంటంటే ఇక్కడ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏదైతే ఉందో అది ఫెయిల్ అయిందనే చెప్పాలి. మీ గవర్నమెంట్ అవ్వచ్చు, ఎవరి గవర్నమెంట్ అన్న అవ్వచ్చు. ఎందుకంటే గత మీరు అన్నట్టు 40 years నుంచి కూడా అది ఫెయిల్ అవుతూనే వచ్చిందని నా అభిప్రాయం sir.
Please subscribe to WE5 channel. Thank you.
Please like and subscribe to WE5 News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.